Hyderabad Charminar పరిధిలో ఘోర విషాదం చోటు చేసుకుంది. చార్మినార్కు సమీపంలోని గుల్జార్ హౌస్లో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. భవనం మొదటి అంతస్తులో మంటలు చెలరేగాయి. ఈ ఘటనలో పదిహేడు మంది మృతి చెందారు. మృతుల్లో ఇద్దరు చిన్నారులు, నలుగురు మహిళలు ఉన్నారు. ప్రమాదంతో భవనంలో ఉన్న పలువురు ఊపిరాడక స్పృహ కోల్పోయారు. దీంతో వారిని ఉస్మానియా, యశోద, డిఆర్డీఓ, అపోలో ఆసుపత్రికి తరలించారు. కొందరు ఘటనా స్థలంలో, మరికొందరు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందారు. షార్ట్ సర్క్యూట్ వల్లే ఈ ప్రమాదం జరిగినట్లు అధికారులు అనుమానిస్తున్నారు. ఘటనా స్థలానికి అగ్నిమాపక, డీఆర్ఎఫ్, జీహెచ్ఎంసీ పోలీస్ సిబ్బంది చేరుకుని సహాయక చర్యలు చేపట్టి మంటలను అదుపులోకి తీసుకొచ్చారు. భవనంలో ఉన్న మరికొందరిని బయటకు తీసుకొచ్చారు. గుల్జార్ హౌస్ పరిసరాల్లో దట్టంగా పొగ కమ్ముకోవడంతో శ్వాస తీసుకునేందుకు స్థానికులు ఇబ్బందులు పడ్డారు.
రైట్, హైదరాబాద్ చార్మినార్లోని ఓల్డ్ సిటీలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఇక షార్ట్ సర్క్యూట్ వల్ల ఈ ప్రమాదం జరిగిందంటూ కూడా పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఇప్పటికే అటు ఘటనా స్థలికి ఆ కిషన్ రెడ్డి, పొన్నం ప్రభాకర్ వెళ్లి పరిశీలించారు. ఇక మరోపక్క డీజీపీ జితేందర్ కూడా ఘటనా స్థలాన్ని పరిశీలించినట్టుగా తెలుస్తోంది. ఇక ఇప్పటికే మృతుల సంఖ్య పదిహేడుకు చేరుకుంది. ఇక హైదరాబాద్ మీర్ చౌక్ లో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. గుల్జార్ హౌస్ భవనంలో మొదటి అంతస్తులో ఒక్కసారిగా మంటలు చెలరేగా ఇక అగ్ని ప్రమాదంలో ఇప్పటి వరకు పదిహేడు మంది మరణించినట్టుగా కూడా సమాచారం అందుతోంది. ఇక ప్రమాద సమయంలో భవనంలో ముప్పై మందికి పైగా ఉన్నట్లు కూడా అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇక మరికొంతమంది ఆ ప్రమాద సమయంలో దాదాపు నాలుగు కుటుంబాలు కూడా ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇందుకు సంబంధించి కంప్లీట్ అప్డేట్స్ మా కరెస్పాండెంట్ సవీన్ లైవ్ లో అందిస్తారు. సవీన్,
హైదరాబాద్ నగర చరిత్రలో అంటే అగ్ని ప్రమాదాలు ఇదొక దురదృష్టకరమైన సంఘటనగా చెప్పుకోవచ్చు. మొత్తం పదిహేడు మంది మరణించినట్లుగా తెలుస్తోంది. అధికారికంగా ఎనిమిది నుంచి తొమ్మిది మంది చనిపోయినట్లు అధికారులు లెక్కలు చెప్తున్నప్పటికీ మొత్తం ఉన్నటువంటి ఇరవై మందికి పైగా ప్రమాదం జరిగినప్పుడు ఈ నివాసంలో ఉన్నటువంటి ఇరవై మందికి పైగా మనుషుల్లో మొత్తం పదిహేడు మందికి పైగా మరణించినట్లుగా తెలుస్తుంది. అందులో ఎనిమిది మంది చిన్నపిల్లవాళ్ళు, మైనర్లు కూడా ఉన్నట్లుగా తెలుస్తోంది. మొత్తానికైతే ఎండాకాలంలో ఇట్లాంటి అగ్ని ప్రమాదాలు జరగటం సహజంగా ఉంటూ వస్తోంది. ముఖ్యంగా పాత బస్తీ చార్మినార్కు అత్యంత సమీపంలో గుల్జార్ హౌస్కు పక్కనే ఈ ప్రమాదం, అగ్ని ప్రమాదం జరిగింది. ఉదయం తెల్లవారుజామున ఈ ప్రమాదం జరిగినట్లుగా తెలుస్తుంది. మనం ఆ విజువల్స్ లో చూస్తున్నాం. కృష్ణా పెరల్స్, అదేవిధంగా మోడీ పెరల్స్, ఈ రెండు షాపులకు సంబంధించిన యజమానులు పైన నివసిస్తున్నారు. పైన అంటే ఎంట్రీ ఎగ్జిట్ కృష్ణా పెరల్స్ నుంచే లోపలికి వెళ్ళాలి, బయటికి రావాలి. ఇంట్లో నివసించే కుటుంబ సభ్యులు కూడా ఆ ఆ ప్రవేశాన్ని ఆ ప్రవేశ ద్వారానే వాడాల్సి ఉంటుంది. ఆ కృష్ణా పెరల్స్ కనపడుతున్నటువంటి షాప్ నుంచే ఎంట్రీ ఎగ్జిట్ ఉంటుంది కాబట్టి ప్రమాదం జరిగినప్పుడు షటర్ షటర్ వేసి ఉంటుంది కాబట్టి బయటకు రాలేకపోయారు. పైన ఆ కిటికీలు పూర్తిగా తెరిచి వాటిని పగలగొట్టి నిచ్చెన సహాయంతో లోపల ఉన్నటువంటి మనుషులను బయటకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే రెస్క్యూ టీం కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు పూర్తి స్థాయిలో ప్రయత్నం చేశారు. వారిని అప్పటికప్పుడు చుట్టుపక్కల ఉన్నటువంటి ఆసుపత్రులకు తరలించారు. దీంతో మొత్తం చికిత్స పొందుతూ స్పాట్లో అయితేనేమి మొత్తం పదిహేడు మంది ప్రాణాలు కోల్పోయినట్లుగా తెలుస్తోంది. మొత్తానికైతే ఎండాకాలంలో ఇట్లాంటి అగ్ని ప్రమాదాలు తరచుగా జరుగుతుంటాయి. కానీ అగ్ని ప్రమాదాలు జరగకుండా ఎవరైతే ఇక్కడ వ్యాపారాలు నిర్వహిస్తూ ఉంటారో వారికి పూర్తి స్థాయిలో అగ్ని ప్రమాదాలకు సంబంధించి జరగకుండా ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఆ జాగ్రత్తలు పాటించే విధంగా జిహెచ్ఎంసీ కావచ్చు, ఫైర్ సేఫ్టీ విభాగం కావచ్చు, వారికి సూచనలు ఇవ్వాలనేది ప్రధానంగా ఉన్నటువంటి రూల్. కానీ ఆ నిబంధనలకు విరుద్ధంగా ఇక్కడ జీ ప్లస్ టూలో అంటే ఒకవైపు వ్యాపారం నిర్వహిస్తూ మరోవైపు ఇక్కడ ప్రజలు నిర్వహ నివసిస్తున్న పరిస్థితి అయితే మనకు కనబడుతోంది. ఈ ప్రమాదం జరిగినప్పుడు ఎంట్రీ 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 ఎగ్జిట్ ఒకటే ఉండటంతో మృతుల సంఖ్య పెరిగినట్లుగా మనకు తెలుస్తూ ఉందని చెప్పుకోవచ్చు. ఈ ప్రమాదం జరిగిన వెంటనే ప్రభుత్వం స్పందించింది, రెస్క్యూ టీం వచ్చింది, ఫైర్ ఇంజన్లు చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి ఫైర్ ఇంజన్లు రప్పించాము. అదేవిధంగా ప్రభుత్వం కూడా అలర్ట్ అయింది, అధికారులు వచ్చారు, రెస్క్యూ టీం సిబ్బంది ప్రమాదంలో చిక్కుకున్న వారిని వెంటనే ఆసుపత్రికి తరలించారంటూ పొన్నం ప్రభాకర్ చెప్పారు. కానీ అందుకు విరుద్ధంగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఈ ప్రమాద స్థలాన్ని, సంఘటన స్థలాన్ని పరిశీలించడానికి వచ్చినప్పుడు ప్రభుత్వం కావచ్చు, రెస్క్యూ టీం వద్ద చిక్కుకున్న మనుషులు ఎవరైతే ఉన్నారో వారిని రక్షించడానికి సరైన పరికరాలు ప్రభుత్వం వద్ద లేవు, ఫైర్ సేఫ్టీ వద్ద లేవు అని స్పష్టం చేశారు. దీన్ని మంత్రి పొన్నం ప్రభాకర్ ఖండించారు. ఫైర్ సేఫ్టీ డీజీ నాగిరెడ్డి కూడా మాట్లాడారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వ్యాఖ్యలు కరెక్ట్ కాదు, ఫైర్ సేఫ్టీ వద్ద ప్రజలను రెస్క్యూ చేయడానికి కావాల్సిన అటువంటి అన్ని పరికరాలు ఉన్నాయి. అదేవిధంగా ఫైర్ సేఫ్టీ సకాలంలో చేరుకున్నారు. ఆరు గంటలకు ఈ ప్రమాదం జరిగిన జరిగితే ఆరు పదహారు కల్లా ఫైర్ ఇంజన్లు వచ్చాయి, రెస్క్యూ టీం వచ్చింది, పోలీసులు వచ్చారు, ప్రభుత్వానికి సంబంధించినటువంటి అధికారులందరూ వచ్చారంటూ ఫైర్ సేఫ్టీ డీజీ చెప్పారు. డీజీపీ కూడా ఇదే విషయాన్ని స్పష్టం చేశారు. డీజీపీ వచ్చారు, సంఘటనా స్థలాన్ని పరిశీలించి వెళ్లారు. మరోవైపు బీఆర్ఎస్ నుంచి మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ వచ్చి వెళ్లారు. మొత్తానికైతే ప్రమాదం తెల్లవారుజామున జరిగింది, అందరూ నిద్రలో ఉంటారు కాబట్టి మరోవైపు ఎంట్రీ ఎగ్జిట్ ఒకటే ఉండటంతో ఈ ప్రమాదం జరిగిన తర్వాత అందులో ఉన్నటువంటి మనుషులు బయటకు రాలేక అందులోనే చిక్కుకున్న పరిస్థితి మనకు కనపడుతోంది. వ్యాపారం చేస్తుంటారు, మోడీ పెరల్స్, కృష్ణా పెరల్స్ ఇక్కడ ముత్యాల షాపులు నిర్వహిస్తూ ఇక్కడ వ్యాపారం చేస్తూ నివసిస్తున్నారు. వీరంతా రాజస్థాన్కు నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడిన వారిగా తెలుస్తోంది. మృతుల్లో ఎవరైతే ఇక్కడ మొత్తం ఇరవై మంది ఆ ప్రమాదం జరిగినప్పుడు పైన పడుకుని ఉన్నారో అందులో కొంతమంది వేసవి సెలవులకు రాజస్థాన్ నుంచి కుటుంబ సభ్యులు కూడా వచ్చినట్లుగా మనకు తెలుస్తోంది. అందులో చిన్నారులు కూడా మరణించడం అత్యంత దురదృష్టకరమైన కరమైన సంఘటనగా మనం భావించవచ్చు. కేంద్ర ప్రభుత్వం నుంచి ఎవరైతే మృతి చెందారో వారికి రెండు లక్షలు ఎక్స్గ్రేషియా ప్రకటించారు. క్షతగాత్రులు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారికి యాభై వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రకటించారు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా స్పందించారు. వెంటనే హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ను సంఘటనా స్థలానికి పంపించారు. ఏవైతే చర్యలు చేపడుతున్నారో అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఆసుపత్రికి వెళ్లారు. ఆసుపత్రికి వెళ్ళి ఇక్కడ ఎవరైతే చిక్కుకుని ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారో వారిని పరామర్శించారు. ఫైర్ ఇంజన్లతోటి ఇప్పటికి కూడా మనం ఒకసారి విజువల్స్లో చూస్తే ఆ ప్రమాదం జరిగి ఉదయం ఐదు ఐదున్నర ఆరు గంటల సమయంలో ప్రమాదం జరిగితే వెంటనే ఫైర్ ఇంజన్లు ఆరు ఆరు పదిహేను నిమిషాలకు వచ్చాయి. ఫైర్ ఇంజన్లతో మంటలు ఆర్పాము, పూర్తి స్థాయిలో మంటలను అదుపులోకి తీసుకొచ్చాము, లోపల చిక్కుకున్న వారిని ఆసుపత్రికి తరలించామంటూ అధికారులు చెప్తున్నారు. కానీ ఇప్పటికీ పూర్తి స్థాయిలో మంటలను అదుపు చేయడానికి, లోపల ఉన్నటువంటి పొగను పూర్తిగా ఆర్పివేయడానికి ఫైర్ ఇంజన్ల ద్వారా పూర్తి స్థాయిలో లోపలికి నీళ్లు పంపిస్తున్న పరిస్థితి మనకు కనపడుతోంది. ఒకసారి మనం విజువల్స్ భవనాన్ని చూస్తే కనుక పైనుంచి కిందకు వచ్చే అవకాశం ఏమాత్రం లేకపోవడంతో ఇంత పెద్ద సంఖ్యలో ప్రాణ నష్టం జరిగినట్లుగా తెలుస్తోంది. ఆ కింద షాపులు వ్యాపారం చేసుకుని పైన వాళ్ళు నివసిస్తూ ఉంటారు. షాపులో నుంచే బయటకు రావాలి, లోపలికి వెళ్ళాలి కాబట్టి షట్టర్లు నైట్ షాప్ బంద్ చేసిన తర్వాత షట్టర్లు వేస్తారు కాబట్టి వారు బయటకు వచ్చే అవకాశం లేకుండా పోయింది. ఆ ప్రమాదం జరిగిన తర్వాత స్థానికులు వచ్చారు, ఆ అధికారులు పోలీసులు వచ్చిన తర్వాత పైన ఆ కిటికీల అద్దాలు పగలగొట్టి నిచ్చెనల సహాయంతో వారిని బయటకు తీసుకొచ్చిన పరిస్థితి మనకు కనపడుతుంది. జిహెచ్ఎంసీ అధికారులు అంటే నగర హైదరాబాద్ నగర వ్యాప్తంగా మొత్తం రెండు లక్షలకు పైగా ఇట్లాంటి షాపులు ఉన్నట్లుగా తెలుస్తోంది. పాత బస్తీలో మాత్రం యాభై వేలకు పైగా ఇట్లాంటి షాపులు ఉన్నట్లుగా తెలుస్తుంది. అంటే ఫైర్ సేఫ్టీ, ఫైర్ నిబంధనలు పాటించాల్సి ఉంటుంది. ఫైర్ ఇంజన్ ఆ షాపు చుట్టూ తిరిగి మంటలార్పే అవకాశం ఉండే విధంగా పెట్టుకోవాలి. ఎంట్రీ ఎగ్జిట్ రెండు ద్వారాలు ఉండాలి. కానీ అట్లా కాకుండా నిబంధనలకు విరుద్ధంగా చాలా షాపులు వ్యాపారాలు చాలా షాపులలో వ్యాపారాలు జరుగుతూ ఉంటాయి. ఫైర్ అంటే అగ్ని ప్రమాదం సంభవించినప్పుడు ఇట్లాంటి ఘటనలు ఎక్కువగా జరగడంతో ప్రాణ నష్టం ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. ఇప్పటికైనా జిహెచ్ఎంసీ అధికారులు కావచ్చు, ఫైర్ సేఫ్టీ డిపార్ట్మెంట్స్ వాళ్ళు ఇట్లాంటి సంఘటనలు జరగకుండా వ్యాపారులకు ఎప్పటికప్పుడు అలర్ట్స్ ఇస్తూ ఉండాలి, ఫైన్లు వేస్తూ ఉండాలి, వారి షాపులను సీజ్ చేస్తూ ఉండాలి. ఫైర్ సేఫ్టీ అధికారులు కావచ్చు, జిహెచ్ఎంసీ అధికారులు ఇట్లా పక్కాగా నిబంధనలు పాటించినప్పుడే నిరోధించవచ్చు అనేది ఇక్కడ మనకు ప్రధానంగా ఈ సంఘటన చూస్తే అర్థమవుతోంది. ఏది ఏమైనప్పటికీ దురదృష్టకరమైన సంఘటన జరిగింది. ఇది కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వచ్చారు, రాష్ట్ర ప్రభుత్వం తరపున పొన్నం ప్రభాకర్ వచ్చారు, ఆ ప్రతిపక్ష పార్టీ తరపున బీఆర్ఎస్ నుంచి తలసాని శ్రీనివాస్ యాదవ్ వచ్చారు, డీజీపీ వచ్చారు, అదేవిధంగా ఫైర్ సేఫ్టీ డీజీ ప్రస్తుతం లోపలే ఉన్నారు. సంఘటన జరిగిన ఏ విధంగా జరిగింది అని అడిగి తెలుసుకుంటున్నారు. షార్ట్ సర్క్యూట్ జరిగింది, ఆ తర్వాత ఏసీ క్రంప కంప్రెషర్లు పేలినట్లుగా తెలుస్తోంది. గ్యాస్ లీకేజీ కూడా జరిగిందనేది చెప్తోంది. అయితే అధికారులు మాత్రం కేవలం షార్ట్ సర్క్యూట్ జరిగింది, షార్ట్ సర్క్యూట్ ద్వారానే ఈ ప్రమాదం పూర్తి స్థాయిలో జరిగినట్లు చెప్తున్నారు. ఏసీ కంప్రెషర్లు పేలాయా లేదా అనేది పూర్తి స్థాయిలో నిర్ధారణకు రావాల్సి ఉందనేది ఫైర్ సేఫ్టీ డీజీ నాగిరెడ్డి స్పష్టం చేసిన పరిస్థితి అయితే మనకు కనపడుతుంది. మొత్తానికైతే హైదరాబాద్ ఆదివారం తెల్లవారుజామునే పొద్దు పొద్దు పొద్దున్నే అంటే ఆరు గంటల సమయంలోనే ఇట్లాంటి సంఘటన జరగటం, చార్మినార్కు అత్యంత సమీపంలో ఉన్నటువంటి కృష్ణా పెరల్స్, మోడీ పెరల్స్లో ఈ సంఘటన జరిగింది. ఇటీవల కాలంలోనే విశ్వసుందరి పోటీలు హైదరాబాద్ నగరంలో జరుగుతున్నాయి. చార్మినార్ విజిట్కు వాళ్ళు వచ్చారు. వచ్చినప్పుడు ఈ షాపుల్లో, ఈ రెండు షాపుల్లో కృష్ణా పెరల్స్, మోడీ పెరల్స్లో విశ్వసుందరులు షాపింగ్ చేసినట్లుగా కూడా మనకు తెలుస్తోంది. ఆ చార్మినార్కు పక్కనే ఉంటుంది. ఎండాకాలం, అదేవిధంగా హైదరాబాద్ పర్యాటక ప్రాంతం కావడంతో ఇక్కడికి వచ్చినటువంటి పర్యాటకులు ఈ షాపులకు వచ్చి కొనుగోలు చేస్తూ వెళ్తుంటారు. కాబట్టి బిజినెస్ ఈ సమయంలో ఎక్కువగా జరుగుతుంటుంది. కాబట్టి వాళ్ళు ఇక్కడే బిజినెస్ చేస్తారు. షాపు మూసివేసిన తర్వాత పైకి వెళ్ళి నిద్రిస్తున్నారు. ఆ నిద్రించే సమయంలోనే ఇట్లాంటి ఘటన జరిగినట్లుగా తెలుస్తోంది. ఈ ఘటనపై వెంటనే రాష్ట్ర ప్రభుత్వం అలర్ట్ అయింది. ఎవరైతే ప్రమాదంలో చిక్కుకుని ఉన్నారో వారందరినీ హాస్పిటల్కు, అంటే ఉస్మానియా ఆసుపత్రికి కొంతమందిని తరలించారు, డిఆర్డిఏ ఆసుపత్రికి తరలించారు, హైదరాబాద్ అపోలో ఆసుపత్రికి తరలించారు, మలక్పేట యశోద ఆసుపత్రికి తరలించారు. అయినప్పటికీ పూర్తి స్థాయిలో పొగలో కూరు పొగ పొగ వారిని పూర్తి స్థాయిలో కమ్మేయడంతో పాటు అగ్ని ప్రమాద తీవ్రత ఎక్కువగా ఉండటం, బయటకు రావడానికి అవకాశం లేకపోవడంతో దాదాపు పదిహేడు మంది చనిపోయినట్లుగా మనకు తెలుస్తోంది. ఇప్పటివరకైతే డీజీపీ మాత్రం ఎనిమిది ఎనిమిది నుంచి తొమ్మిది మంది చనిపోయారని మాత్రం మనకు చెప్తున్నారు. ఇట్లాంటి సంఘటనలు అంటే పర్యాటక ప్రాంతాల్లో ఉన్నటువంటి వ్యాపారం చేసుకునే షాపులు కావచ్చు, హైదరాబాదులో నగరంలో ఉన్నటువంటి ఏదైతే కమర్షియల్ కాంప్లెక్స్ ఉన్నాయో ఫైర్ సేఫ్టీ పాటించే విధంగా, అంటే ఫైర్ సేఫ్టీతో పాటు పూర్తి స్థాయిలో జీహెచ్ఎంసీ నిబంధనలు పాటించే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాల్సి ఉందని మాత్రం మనం చెప్పుకోవచ్చు.
Right, thank you Saveen. Fire సిబ్బంది రావడంలో ఆలస్యమైందని, అందుకే ఇంతమంది మృతి చెందారని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆరోపించారు. ఇటు పాత బస్తీలోని అగ్ని ప్రమాద ఘటనా స్థలాన్ని కిషన్ రెడ్డి పరిశీలించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రభుత్వంపై ఫైర్ అయ్యారు. సహాయక చర్యల్లో జాప్యం జరగడం వల్లే ప్రాణ నష్టం జరిగిందని మండిపడ్డారు. ఫైర్ సిబ్బంది దగ్గర కనీసం ఆక్సిజన్ ఎక్విప్మెంట్ కూడా లేదని అన్నారు. కేంద్ర ప్రభుత్వం తరపున బాధితులను ఆదుకుంటామని కిషన్ రెడ్డి వెల్లడించారు.
సుమారు ఆరు గంటల ప్రాంతంలో మోడీ ప్లేయర్స్ అయినటువంటి ఈ యొక్క ముత్యాల అమ్మేటువంటి దుకాణం ఏదైతున్నదో ఆ షాపుకు సంబంధించినటువంటి కుటుంబము ఆ వెనుక పైన వాళ్ళు నివాసం ఉంటారు. ప్రాథమిక సమాచారం ప్రకారము షార్ట్ సర్క్యూట్తో ఈ ప్రమాదం జరిగినట్టు మరి పోలీస్ అధికారులు కానీ ఫైర్ డిపార్ట్మెంట్ కానీ వాళ్ళు అంచనా వేస్తున్నారు. చాలా పెద్ద ప్రమాదం ఇది. ఫైర్ డిపార్ట్మెంట్కి సంబంధించి కొంత రిలీఫ్ యాక్టివిటీలో ఆలస్యం జరిగింది. ఫైర్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి వాళ్లకు ఆక్సిజన్కి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్స్ లేకున్నాయి. దాని కారణంగా వెంటనే వాళ్ళు లోపలికి వెళ్ళలేకపోయారు. అదేవిధంగా ఫైర్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి వాటర్ కూడా తొందరగా పంపించలేదని ఆ కుటుంబ సభ్యులు బాధపడతా ఉన్నారు. ఏదైనప్పటికీ కూడా చాలా పెద్ద ప్రమాదము. ఈ రకమైనటువంటి ప్రమాదాలు జరగకుండా చూడాల్సినటువంటి అవసరం ఉంది. గతంలో కూడా మనము హైదరాబాద్ నగరంలో అనేక ప్రమాదాలు చూస్తూ ఉన్నాము. ఈ ప్రమాదాల నివారణ కోసము రెగ్యులర్గా మానిటరింగ్ టీమ్స్ ఇటు ఫైర్ డిపార్ట్మెంట్ కానీ, జిహెచ్ఎంసీ కానీ, పోలీస్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ ఈ నాలుగైదు శాఖలు సమన్వయం చేసుకుంటూ జనసాంద్రత ఉన్నటువంటి ప్రాంతాల్లో ఈ యొక్క ప్రమాదాలు జరగకుండా ముందస్తు చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇదేదో రాజకీయపరమైనటువంటి అంశం కాదు, ఎవరిని విమర్శించాల్సినటువంటి పద్ధతి కూడా మంచిది కాదు. అందరము కలిసి ఈ రకమైనటువంటి ప్రమాదాలు జరగకుండా చూడాలి.
హైదరాబాద్లోని పాత బస్తీలో గుల్జార్ హౌస్ సమీపంలో అగ్ని ప్రమాదంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. బాధితులతో ఫోన్లో మాట్లాడి వారికి అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. మంటల్లో చిక్కుకున్న కుటుంబాలను కాపాడేందుకు అవసరమైన అన్ని చర్యలు చేపట్టాలని ముఖ్యమంత్రి ఉన్నతాధికారులను ఆదేశించారు. పోలీస్ ఫైర్ విభాగం చేపడుతున్న చర్యలను ఎప్పటికప్పుడు అడిగి తెలుసుకుంటున్నారు. గాయపడిన వారిని వెంటనే ఆసుపత్రికి తరలించి సరైన వైద్య సాయం అందించాలని ఆదేశాలు జారీ చేశారు.
కొంచెం ముందు పోతుంది.
పది మంది ముందు షాప్స్ సార్ ఇవన్నీ ఇవన్నీ షాప్స్ ఇవన్నీ షాప్స్
లేదు, రూమ్స్ అండి, రూమ్ ఫ్యామిలీ ఉంటుంది ఇక్కడ. ఇది మొత్తం ఇక్కడ వరకు మొత్తం షాప్లే, ఇది మొత్తం రూమ్స్. మీద వచ్చేసి ఆయన ఒక అంకల్ గురించి అడిగినాడు పూణేలో. वो लोग एक ही रूम पे रहते थे, ये रूम इसके पीछे किचन, चटनी को दिक्कत है बोल के पूरे लोग फंस गए। उनके मम्मी को, पापा को, बेटा और उसके बच्चे को लेकर फंस गए। जो
అక్కడ లోపలికి.
బాబు మీరు వచ్చారు కొంచెం ఇక్కడ.